రీసెంట్గా అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు అనేవి చాలా మంచి మాటలు. ఆయన పరిపక్వతకి, ఆయన యొక్క ముందు చూపుకి నిదర్శనం. అందరూ ఏమనుకున్నారంటే పవన్ కళ్యాణ్కి రాజకీయాల పట్ల అవగాహన లేదు, పవన్ కళ్యాణ్కి రాజకీయాలంటే తెలియదు అని చెప్పేసి ఆయన డిప్యూటీ సీఎం కాకముందు అందరూ అనుకున్నారు. కాకపోతే ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడికి ఒక కొన్ని కీలక సూచనలు అయితే చేయడం జరిగింది. ఆ సూచనలు అనేవి చాలా ముఖ్యమైన సూచనలు. అవేంది అంటే మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేస్తున్నారు కదా. ఈ దాడులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో కూడా ఒక సభ నిర్వహించి దీన్ని నేషనల్ మీడియాకి తెలియజేయాలని చెప్పేసి ఆయన ఒక ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఢిల్లీలో. అయితే వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడికి కొన్ని కొన్ని కీలక సూచనలు అయితే చేయడం జరిగింది. అవేంది అంటే మనకి ప్రజలు అధికారం ఇచ్చింది ఏపీ డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి, ఏపీని ఒక స్థాయిలో నిలబెట్టాలి, అమరావతిని నిర్మాణం చేయాలి, ఏపీ ప్రజల కష్టాలు తీర్చాలి అని చెప్పేసి మనకి అధికారం ఇచ్చారు. ఇలా టీడీపీ కార్యకర్తలు ఇట్లా వైసీపీ కార్యకర్తల మీద దాడి చేస్తూ పోతే రేపు మనకి కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురవచ్చు. ప్రజల్లో ఇది ఒక రకమైన అశాంతిని రేపడానికి అవకాశం ఉంది. వీటిని ముందుగానే సద్దుమణిగే విధంగా చేయాలి, వీటిని ముందుగానే అరికట్టాలి అని చెప్పేసి ఒక రకంగా టీడీపీ కార్యకర్తలని కట్టడి చేయాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడికి ఆయన అయితే కొన్ని కీలకమైన సూచనలు అయితే చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే ప్రజలు మనకి రాజకీయ అధికారం ఇచ్చింది ప్రజలకి మంచి చేయాలని, ఒక మంచి పరిపాలన అందించాలని చెప్పి. కాకపోతే మనం ఇలా అధికారం కోసం అంటే అధికారం ఉంది అని చెప్పేసి వైసీపీ కార్యకర్తల మీద దాడి చేయడం అనేది సమంజసం కాదు. ఇలా అధికారాన్ని దుర్వినియోగం మంచిది కాదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడికి అయితే చెప్పడం జరిగింది. ఇది ఒక మంచి పరిణామం. ఎందుకంటే రాజకీయాల్లో అధికారం అనేది శాశ్వతం కాదు. అలాగే ప్రజలు మనకి ఎంతసేపు అధికారం ఇచ్చారో అంతసేపట్లో మనం మంచిగా పాలన అందిస్తే మళ్ళీ మనకి అధికారం ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం అనేది ఒక మంచి పరిణామం. ఆయనకి రాజకీయ పరిపక్వతకు ఒక మంచి నిదర్శనం అని మనకైతే తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి.